అన్న మీ పేరు?
నమస్తే అండి, నా పేరు కిరణ్ అండి.
ఏం చేస్తుంటారన్న మీరు?
నేను కార్ డ్రైవర్నండి.
ఏంటన్నా అన్నా క్యాంటీన్లో భోజనం చేస్తున్నారు, ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా బాగుందండి, చాలా బాగుంది. ఫుడ్ కూడా చాలా క్వాలిటీ ఫుడ్ ఇస్తున్నారండి. హోటల్లో ఎలా పడితే అలా వండే ఫుడ్ కాకుండా చాలా నీట్గా మంచి ఫుడ్ ఇస్తున్నారు. చిన్నపిల్లలు కూడా తినే విధంగా ఉంది. ఫుడ్ కూడా స్పైసీగా లేకుండా
అవునండి.
చాలా బాగుందండి ఫుడ్ మాత్రం.
రాష్ట్ర వ్యాప్తంగా 100 అన్న క్యాంటీన్లు ఓపెన్ చేశారు.
అవునండి,
త్వరలోనే ఇంకో 100 ఓపెన్ చేస్తామని చెప్తా ఉన్నారు. ఏంటన్న ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా హ్యాపీ, చాలా హ్యాపీ అండి. రాష్ట్ర ప్రజలు ఎండల్లో తిరిగి కష్టపడి వచ్చి ఇన్నాళ్ళు పనులు లేక ఫుడ్ కోసమే కదండి ఏది చేసినా, ఆ తిండి కోసమే 5 రూపాయలకి తిండి దొరుకుతుందంటే, ఇలాంటి క్వాలిటీ ఫుడ్ దొరుకుతుందంటే చాలా హ్యాపీ అండి.
అవునా?
హోటల్లోకి వెళ్ళి హోటల్లో వాళ్ళు ఎలా పడితే అలా వండిన ఫుడ్ తినే కన్నా చక్కటి ఫుడ్ ఇస్తున్నారు, హ్యాపీ అండి.
ఏ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ 5 రూపాయలకి వచ్చే వస్తువు ఏమైనా ఉందంటారా?
ఏమీ లేదండి, పిల్లల చాక్లెట్లు కూడా కల్తీ అయిపోయినాయి.
ఎలా ఉందన్న ఫుడ్? అసలు 5 రూపాయలకే పెడుతున్నారు కదన్న, క్వాలిటీ లెస్ ఫుడ్ ఏమైనా పెడుతున్నారా?
చక్కగా చక్కగా ఉందండి, చక్కగా ఉంది. వేస్ట్ చేయకుండా ప్రజలు తింటున్నారు, చక్కగా ఉంది.
ఏమేమి పెట్టారన్న ఈరోజు మీకు?
మాకైతే సాంబారు, ఆనపకాయ కర్రీ, పెరుగు, పచ్చడి అండి.
ఎలా ఉందన్న టేస్ట్?
చాలా బాగుందండి టేస్ట్. దమ్మ టేస్ట్
ఎలా అనిపిస్తుంది అసలు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చి 60 రోజులు అవుతా ఉంది కదా?
ఎక్సలెంట్ అన్న. రాను రాను ఇంకా మారుతుంది కూడా. ఇన్నాళ్ళు పడ్డ కష్టాలు కూడా మెల్లమెల్లగా తీరుతాయి. మా pawan kalyan అన్న కూడా చాలా బాగా చేస్తున్నారు.
అవును. అంటే గతంలో అన్నా క్యాంటీన్లో అవినీతి జరిగిందని చెప్పి ఆపేశారు. మరి నిజంగా 5 రూపాయలకి అన్నం పెట్టి అన్నా క్యాంటీన్లో?
5 రూపాయలు అవినీతి జరిగిందంటే ఎవరు నమ్మరండి. 5 రూపాయలకి అవినీతి ఎక్కడ జరుగుతుందండి? కోట్ల రూపాయలు అవినీతి జరిగిందంటే ఉంటుంది, కానీ 5 రూపాయలకి అవినీతి అంటే ఇప్పుడు ఎన్ని 5 రూపాయలు కలిపితే ఎంతమంది కడుపు నిండితే ఇలా ఉంటుంది? దీనిలో అవినీతి ఏం జరుగుతుందండి?
చిన్న పిల్లలు కూడా చక్కగా తింటారు. అంటే అన్నా క్యాంటీన్ల పేరుతో ప్రజలను మభ్య పెడతారని ఆరోపణలు కూడా చేస్తున్నారు.
ఏమీ కాదండి. 5 రూపాయలకి 5 రూపాయలకి 10 రూపాయలకి రాష్ట్ర ప్రజలు ఇలా అని ఎవరు మోసపోరండి. 5 రూపాయల్లో ఏ అవినీతి జరిగిద్దండి? ఎన్ని 5 రూపాయల్లో అవినీతి జరిగిద్ది? 5 రూపాయలకి అవినీతి అనేది జరిగేది కాదండి. ఇదేం పెద్ద మాఫియా కాదు, ఏమీ కాదు. ఇది కడుపు నింపేదే. దానికోసం చంద్రబాబు నాయుడు గారు, మన pawan kalyan గారు తీసుకున్న నిర్ణయం చాలా మంచిది. ఫస్ట్ కూడా ఇదే పద్ధతిలో మేము అందరూ తిన్నాము, ఇప్పుడు కూడా కడుపు నింపుకుంటున్నాం ఆయన పేరు చెప్పుకుని.
అవును. టేస్ట్ ఏమన్నా మారిందన్న వరకు ఇప్పటికి?
చాలా చాలా బాగుంది అన్న టేస్ట్ మాత్రం ఎక్సలెంట్ టేస్ట్, చాలా బాగుంది, నచ్చింది కూడా. పసిపిల్లలు కూడా తింటున్నారు. అదండి.
అంటే 60 రోజులు అవుతా ఉంది కదా, ఎలా అనిపిస్తుంది నిర్ణయాలు చంద్రబాబు నాయుడు గారు కానీ pawan kalyan గారు కానీ?
పాలన విషయంలో అంటే కొంచెం రాష్ట్రం వెనకబడిపోయింది కాబట్టి ఇప్పుడు తెలంగాణ లాగా ప్రభుత్వ పెట్టుబడులు ఏం లేవు, మెల్లమెల్లగా మారుతుంది. కంగారు పడిపోతే ఏది అవ్వదు కదండి. కంగారు పడితే దానికి మళ్ళీ వెనకాల దెబ్బ తప్ప ఏముండదు.
అవునండి.
మెల్లమెల్లగా మారుతుంది. దానికోసం మనం వెయిట్ చేయాలి. ప్రజలుగా వాళ్ళకి ఓటేసి గెలిపించుకున్నందుకు ప్రజలుగా వెయిట్ చేయాలి.
అవును. అంటే అన్న ఇలాంటి రాష్ట్ర క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా కూడా పేదవాడు కడుపు నింపాలనే ఆలోచన రావటం అనిపించింది మీకు అసలు?
అది ఆ అది చాలా గ్రేట్ అన్న. ఇప్పుడు ఒకళ్ళు కడుపు నింపడం అంటే ఇప్పుడు ఎన్నో కోట్లు ఉన్న వాళ్ళే 10 మందికి అన్నం పెట్టాలంటే ఆలోచిస్తున్నారు.
అవును.
ఇళ్లలో 8 కోట్లు 9 కోట్లు పెట్టుకుని ఈరోజు అవినీతి చేసి ఇంట్లో కూర్చుంటున్నారు. 10 మందికి అన్నం పెట్టట్లా పట్టుమని కడుపు నింపుతున్నారన్న. వీళ్ళు ఏం తప్పు చేయట్లా, కడుపు నింపుతున్నారు. దానికి మేము చాలా హ్యాపీ పడుతున్నాం. నెక్స్ట్ టైం కూడా ఈ ప్రభుత్వంలోనే ఇలాగే మేము తినాలని కోరుకుంటున్నాం.
పెద్దాయన నమస్తే. పెద్దాయన, మీ పేరు?
కోటేశ్వరరావు.
ఏం చేస్తుంటారు మీరు?
ఏరియా కాలేజీ
ఎంత మీ వయసు ఎంత?
77.
ఏంటి మరి అన్న క్యాంటీన్లో భోజనం చేశారా?
పోయినసారి చేసాం, ఇప్పుడు తిన్నాం రెండోసారి.
ఇప్పుడు ఎలా ఉంది?
బాగుంది.
ఎంత తీసుకున్నారు మీ దగ్గర?
డబ్బులు తీసుకోవాలా? డబ్బులు 5 రూపాయలు అక్కడ కడతాం.
5 రూపాయలు తీసుకున్నారు. ఎలాంటి ఫుడ్ ఇచ్చారు 5 రూపాయలకి? క్వాలిటీగానే ఉందా ఫుడ్ అంతా కూడా?
అంత బ్రహ్మాండంగా ఉందా, చెప్పే పని లేదు.
ఏమేమి వేశారు బాబా ఈరోజు?
దోసకాయ కూర వేశారు, తర్వాత సాంబారు, పెరుగు, డబ్బు కాపాతే
ఎలా ఉంది టేస్ట్? ఎలా అనిపించింది?
టేస్ట్ బాగానే ఉంది,
ఏంటి మరి రాష్ట్ర వ్యాప్తంగా 100 అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశారు కదా, 100 అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశారు రాష్ట్ర వ్యాప్తంగా, ఎలా అనిపిస్తుంది మళ్ళీ అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయడం అసలు మీకు?
మంచిది.
నమస్తే, మీ పేరు?
రాజారావు.
ఏం చేస్తుంటారు మీరు?
ఏం చేయట్లేదు, 4 సంవత్సరాల కానీ చేరాపరాయన అయిన ఇంటికాడే ఉంటాను.
అన్నా క్యాంటీన్లో భోజనం చేశారా?
చేసాం, బాగుంది భోజనాలు.
ఏంటి ఎలా అనిపించింది? ఏమేమి పెట్టారు ఈరోజు?
పప్పు సాంబారు, పప్పు, దోసకాయ బాగుంది అన్నం. అన్నం బాగా సరిపోయి మనిషికి సరిపోద్ది. ఎక్కువ తిన్న వాళ్ళకి చాలదు అనుకో, నాకు మాత్రం సరిపోయింది.
అంటే 5 రూపాయలకి భోజనం పెడుతున్నారు కదా, క్వాలిటీ ఏమైనా తగ్గించి పెడుతున్నారా లేకపోతే బాగానే ఉందా?
గొప్పతనం. లేదు, క్వాలిటీ ఏం లేదు, బాగుంది.
ఏంటి ఎలా అనిపించింది రాష్ట్ర వ్యాప్తంగా 100 అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశారు కదా, మీ అభిప్రాయం ఏంటి?
బాగుంది అన్న, పర్వాలేదు.
నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు దిల్లు, ఆటో డ్రైవర్ అన్న.
ఏం చేస్తుంటావు అన్న? ఏంటి అన్నా క్యాంటీన్లో తింటున్నావు కదా, ఏంటి ఎలా అనిపిస్తుంది అసలు?
బాగుందన్న భోజనం. అది
ఏమేమి పెట్టారని ఈరోజు?
పప్పు, సొరకాయ కూర, నిమ్మకాయ పచ్చడి, పెరుగు బాగుంది. కానీ కొద్దిగా బయట ఇబ్బందిగా ఉందన్న.
ఏంటన్నా అసలు?
ఆ ఎండకే నుంచోలేకపోతున్నాం. కొద్దిగా రేకులు వేపిస్తే బాగుంటుంది. ఇప్పుడు ఎండ కాబట్టి ఎట్లాగైనా వచ్చేస్తారు. రేపొద్దున వర్షాకాలం కొద్దిగా ఇబ్బంది పడతారు కదా. అది
ఏంటన్నా 5 రూపాయలకి భోజనం పెట్టడం ఎలా అనిపిస్తుంది అసలు?
చాలా మంచి పథకం అన్న, బాగుంది,
అంటే గతంలో పెట్టేవారు కదా, గత 5 సంవత్సరాలు ఆపేశారు, మళ్ళీ ఇప్పుడు రీఓపెన్ చేశారు కదా, ఏంటి అసలు మీ అభిప్రాయం?
మంచిదే అన్న. ఇంతకుముందు అంటే నేను కొద్దిగా టైం టు టైం లేట్గా తినేవాడిని. ఇప్పుడు ఏంటంటే కొద్దిగా టైంకి తింటున్నాను.
అంటే 5 రూపాయలు తీసుకుంటున్నారు కదా, క్వాలిటీ ఏమైనా తగ్గించిస్తున్నారా లేకపోతే క్వాలిటీ బాగానే ఉందా?
లేదు లేదు, అన్నీ బాగున్నాయి, బాగున్నాయి.
ఏంటన్నా ఏం చెప్తారు కూటమి ప్రభుత్వానికి?
మనకి ఈ పథకం మీద?
నేను వాటి గురించి అయితే ఏం చెప్పలేను అన్న.
నమస్తే పెద్దయినా, మీ పేరు? మీ పేరు?
వెంకటేశ్వరరావు.
ఏం చేస్తుంటారు?
కేంద్ర వారి
ఏంటి, ఎలా ఉంది భోజనం అన్నా క్యాంటీన్లో? ఎలా ఉంది భోజనం? ఎలా ఉంది?
అన్నీ బాగుంది,
ఎలా అనిపిస్తుంది? అన్నా క్యాంటీన్ ఓపెన్ చేశారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
బాగుంది, చాలా బాగుంది.